Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ సినిమా OG. Sujeeth తెరకెక్కించిన ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. ఇప్పటికే 200 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించిన OG cinema Pawan కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక OG సినిమాలో పవన్ కళ్యాణ్ చిన్నప్పటి పాత్ర కూడా ఉంది. జపాన్లో సమురాయిలతో ఉండే పవన్ ఇండియాకు ఎలా వచ్చాడు అనే కథతో ఈ సినిమా మొదలవుతుంది. అయితే OG రిలీజ్కు ముందు పవన్ కళ్యాణ్ చిన్నప్పటి పాత్ర పవన్ తనయుడు అకీరానందన్ చేస్తాడని చాలామంది భావించారు. కానీ అదేమీ జరగలేదు. అకీరా బదులు చైల్డ్ ఆర్టిస్ట్ ఆకాష్ శ్రీనివాస్ తన యాక్టింగ్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన ఈ కుర్రాడు ఇప్పటికే పలు సూపర్ హిట్ సినిమాల్లో మెరిశాడు. మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ సినిమాలోనూ తన పర్ఫార్మెన్స్తో అద్దరగొట్టాడు. ప్రభాస్ బ్లాక్ బస్టర్ మూవీ కల్కిలోనూ డార్లింగ్ క్యారెక్టర్లో ఈ చిన్నోడే నటించాడు. దీంతో ఈ చైల్డ్ ఆర్టిస్ట్ ఒక్కసారిగా వైరల్ అయ్యాడు. OG సినిమాలో పవన్ కళ్యాణ్ చిన్నప్పటి రోల్లో సూపర్గా యాక్ట్ చేశాడు ఆకాష్. జపాన్ మార్షల్ ఆర్ట్స్తో ఒక ఫైట్ సీక్వెన్స్ కూడా చేశాడు. దీంతో నెట్టింట ఈ కుర్రాడి పేరు మార్మోగిపోతోంది. OG cinema సక్సెస్తో వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్నాడు ఆకాష్. తన మాటలతో ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. మినీ ఓజీగా నెట్టింట ట్రెండ్ అవుతున్నాడు.